Hello guys, నేను మీ M V Srinadh. Welcome back to
Chiru eleven YouTube channel.
Friends. ఈ వీడియోలో మనం ఒక చిన్న గేమ్ అయితే ఆడుతున్నాం. ఆ గేమ్ ఏంటంటే, ఇది ఒక చిన్న CHALLENGE అనుకోండి. చేతుల్ని ఎవరైతే ఎక్కువ నిమిషాలు ఎన్ని అందరికన్నా ఎవరైతే ఎక్కువ సేపు ఇలా చేతుల్ని ఇలా మీద ఉంచుతారో వాళ్ళే విన్నర్స్. ఎవరైతే కింద దించేస్తారో వాళ్ళు లూజర్స్. ఒక ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే మన CHALLENGE ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అందరి చేతుల మీదకి ఎత్తండి రా ఫ్రెండ్స్. ఇప్పుడు నుండి అయితే స్టార్ట్ చేస్తా. ఎవరైతే ఎంతసేపు ఇలా ఉంచుతారో వాళ్ళ ఇష్టమే. ఎందుకంటే ఈ CHALLENGE అందరూ ఈజీ అనుకుంటారు, కానీ చాలా కష్టము. హాయ్ చెప్పండి రా. హాయ్ hi, చుట్టూరు తిరగండి.
Hi
Hi కింద దించు.
hi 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 you మొక్కల్.
Hi hi, lorries and tractors, bikes and cars.
hi.
Hi hi house. Friends, ఇక ఇలా ఉంచడమే. ఇప్పుడు అందరికి చేయి నొప్పేస్తుంటది. ఒరే అలా కింద కూడా పెట్టకూడదు, ఇలానే మీదకి ఎత్తాలి. దించేస్తారా?
మేము దించాం, మాకేమో వెళ్తూ అలా
ఆహా,
CHALLENGE గెలవాలి.
అలా ఏంటంటావా నువ్వు? చెప్పు, దించుతావా దించావా?
దించను దించను
నువ్వు నువ్వు నా చేయి దించుతా,
దించను దించను దించు దేవుడు కాదు.
నేను కూడా దించను. ఒరే అదే మరి వీళ్ళు చేతులు కిందకు వంచుతున్నారు. అదే నొప్పేస్తున్నారా ఎవరికైనా? గుణవంతకి ఏం నొప్పేం వేయడంలే. నొప్పేస్తున్నదా?
లేదు.
మళ్ళీ బాయ్ చెప్పండి.
Bye bye lorry, వెళ్ళి పండగ చేసుకో.
Bye bye S R shopping mall.
Bye S R shopping mall, C M R, T V R, ఇంకేంటి ఓంకార్.
బాయ్ బాయ్, జై శ్రీరామ్.
ఏ అప్పుడే కింద దించాడు జతిన్, డ్రాప్ అయిపోయాడు, కింద దించాడు.
జగన్ కింద దించేశాడు.
వీడియోలో మన జతిన్ అయితే వెళ్ళిపోయాడు. లోజర్ చీ, ఎప్పుడు ప్రతి వీడియోలోని వాడే లోజర్. కాల్ నొప్పేస్తున్నాయా? నొప్పేస్తే ఇలా కూర్చో. అబ్బా కూర్చోండి రా, పర్వాలేదు.
పర్వాలేదు లేరా.
పోనీ గోడ కనుక ఇలాగా గడ పెట్ట, ఫర్ ఎగ్జాంపుల్ రే నేను అవుట్ అనేకండి, ఇలా గడ పెడితే అవుటే. వద్దులే, ఎందుకైనా వెలిగించింది.
దించు, చాలా నొప్పేస్తుంది అది.
నువ్వు దించు.
ఒరే అది తప్పు రూల్కి rule rule is rule, rule for all. నువ్వేంటి ఒరే అదే మరి. అబ్బా చెయ్యి నొప్పి.
ఓరే వద్దు
అబ్బా
బ్యాటెట్టి
ఫ్రెండ్స్ మన రోహిత్ కూడా చెయ్యి కింద దించాడు. అప్పుడే కరెక్ట్ టైంకి సిఎంఆర్ లైట్లు కూడా వెలిగాయి. చెప్పట్లే,
అట్లంటే మరి రోహిత్.
అందుకే రోహిత్ తెలిపాడు లోజర్.
సిఎంఆర్ చూపించారు.
వద్దులే, మన జతిన్ అలానే మన రోహిత్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. మన CHIRU eleven house నుండి మన రోహిత్ మరియు జతిన్ అయితే ఈ వారం ఎలిమినేట్ అయిపోయారు.
ఇలా ఇవ్వండి మైక్. ఓకే, ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే Srinath గెలుస్తాడా గుణవంత్ గెలుస్తాడా?
శ్రీనాథే
చూద్దాం చూద్దాం.
గుణవంతే
అబ్బా ఈ మాట నిజమనుకోకండి, కొద్దిగా చేయి నొప్పి వేస్తున్నది. గుణవంత్ కూడా విన్ అవ్వచ్చు.
అవును, శ్రీనాథ్కి చాలా చెయ్యి
అమ్మా
ఒక్కడ్రు నువ్వు
విరిగిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు.
అసలు
Srinath మరియు గుణవంత్ మీ అభిప్రాయం చెప్పాలి. Srinath
ఉండు ఒక్క నిమిషం. ఆయాసి ఆహసంగి ఫ్రెండ్స్ ఇది కూడా ఒకటే. నేను డ్యాన్స్ చేస్తాను ఇది. అబ్బా చెయ్యి నొప్పి.
మట్టి
Srinath మీ అభిప్రాయం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా అభిప్రాయం ఏంటంటే మీరు ఏదనుకుంటే అదే.
ఓకే, అయితే నువ్వు ఓడిపోతాం అనుకుంటున్నాం.
వద్దులేండి. మీ అభిప్రాయం ఏంటి?
Srinath అయితే
అనుకుంటున్నాను.
మీ అభిప్రాయం
ఓకే, మీకు చెయ్యి నొప్పి పెట్టడం లేదా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడు బ్లాక్ అయిపోయిందిరా.
అబ్బా
అందరూ మామూలుగుంటే మన Srinath మాత్రం చెయ్యి దించడానికి ప్రయత్నిస్తున్నాడు. పైగా తల మీద ట్యాబ్ పెట్టుకొని డాన్స్ చేస్తున్నాడు.
ఆయాసి అహసంగి
మరి నువ్వు వాడికి వెళ్తే అన్నాలను నాపురా.
నా చైన్ ఒప్పేస్తుంది మీకోసం, సబ్స్క్రైబర్స్ కోసం, ఇంకా ఏంటంటే ఫాలోవర్స్ కోసం చెయ్యి అయితే దించేయబోతున్నాను.
ఓకే ఓకే,
మన విన్నర్ అయితే గుణవంతని అనుకోకండి, నేనే ఇంకెత్తుతాను.
చాలా జోరు చేస్తారు మనోడు.
అబ్బా చిచ్చి చిచ్చి చి
చెయ్యి నొప్పి పెడుతుందా? Srinath మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకేం అభిప్రాయం రా బాబు, నా చెయ్యి నొప్పేస్తుంటే. అబ్బా
గుణవంత్ లేదా? చెయ్యి నొప్పి వేయడం లేదు లేదు.
కెమెరా వెనకాతలు ఉన్న జతిన్ గడికి అడగండి.
అవును జతిన్, నువ్వేమనుకుంటున్నావు? Srinath గెలుస్తాడా గుణవంత్ గెలుస్తాడా?
ఇప్పుడైతే గుణవంత్ అయితే గెలిచేస్తాడు అనుకోకు.
ఇదేంటి
Wow, super twist, super super.
అబ్బా చిచ్చి చిచ్చి చి.
Srinath ఇప్పుడే ఇదేమి సూపర్ ట్విస్ట్ అన్నాడు, కానీ
మీకోసం, మీ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే కింద దించేస్తున్నాను.
Srinath కిందకి చేయి దించేయబోతున్నాడు. Five four three two one down. మనోడు చేయి దించలేదు, ఇంకా గెలుస్తానని అభిప్రాయం మీద ఉన్నాడు.
ఏదో ఒక ఏదో ఒక సోది చెప్తామని నిజం అనుకుంటే అది ఈడు తప్పు, కానీ అది మా తప్పు ఏంటి?
అవును, కరెక్ట్ గానే చెప్పాడు. మనల్ని మనం పొగుడుకోకూడదు, తిట్టించుకోవాలి.
నొప్పేసేస్తున్నది, కింద దించిపోతున్నాను.
ఓకే,
Srinath అయితే ఓడిపోయాడు.
చెయ్యాలనిపిస్తుంది.
చేయి దించిపోయి.
దిగింది దిగింది.